హలో ఎవ్రీవన్, నేను మీ vijayanagesh. ఈరోజు ఒక మంచి మరొక lunch box reciepe అనమాట. ఇలా చేసి పెడితే పిల్లలు ఎప్పుడు ఇలాంటి రెసిపీసే కావాలని అడుగుతారనమాట. అంత బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఈజీ. ఒక బౌల్లో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ క్యారెట్, హాఫ్ ఆలు అండ్ అలాగే 3 స్పూన్ల వరకు స్వీట్ కార్న్ని ఒక హాఫ్ బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. పావు స్పూన్ వరకు సాజీరా అండ్ అలాగే పావు స్పూను అల్లం సన్నగా కట్ చేసుకోండి. అండ్ అలాగే హాఫ్ పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ ఈ విధంగా కట్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ దీంట్లోనే బాయిల్ చేసుకున్నాం కదా క్యారెట్, ఆలు అండ్ అలాగే స్వీట్ కార్న్, ఇది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం అంతా ఈ విధంగా ఫ్రై చేసుకోండి అనమాట. టేస్ట్కి సరిపడంత సాల్ట్, పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఫ్లేవర్స్ అంతా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని, ఇక్కడైతే నేను కప్పు రైస్ అనమాట. మీరు ఒక కప్పు రైస్కి ఈ క్వాంటిటీ సరిపోతుంది. లేదు ఇంకా 2 బాక్సులు కనుక్కున్నారనుకోండి, కొంచెం దీనికి డబుల్ క్వాంటిటీ పెంచితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్లేవర్స్ అంతా పట్టేంత వరకు కలుపుకుంటే మనకి lunch box reciepe అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది మైల్డ్ టేస్ట్తో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.